ఎస్, బాబు టూర్ కి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. ఢిల్లీలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. ఐదుగురు కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. సిఆర్ పాటిల్, అమిత్ షా, నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, శివరాజ్ సింగ్ తో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఏపీ ప్రాజెక్టులు, నిధులపై సీఎం చంద్రబాబు చర్చించబోతున్నారు. సాయంత్రం తిరిగి అమరావతికి రాబోతున్నారు చంద్రబాబు. చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీలో సీఎం చంద్రబాబు పర్యటనిస్తున్నారు. ఐదుగురు కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. సిఆర్ పాటిల్, అమిత్ షా, నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, శివరాజ్ సింగ్ అలాగే ఇతర నేతలతో సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఏపీ ప్రాజెక్టులు, నిధులపై సీఎం చంద్రబాబు చర్చిస్తారు. సాయంత్రం తిరిగి అమరావతికి రాబోతున్నారు చంద్రబాబు.